బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గ మండల కేంద్రమైన భట్టిప్రోలులో మధుర గాయకుడు, స్వాతంత్ర సమరయోధుడు, దేశభక్తుడు పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు యాభైవ వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. భట్టిప్రోలు స్ఫూర్తి స్థల్ మినీ ట్యాంక్ బండ్ వద్ద ఘంటసాల వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి వివేకానంద విగ్రహ సాధన కమిటీ సభ్యులు ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ ఘంటసాల మన తెలుగువారవడం మన అందరికీ గర్వకారణమన్నారు. తెలుగువారి కోసం, స్వాతంత్రం కోసం వారు చేసిన సేవలు అనిర్వచనీయమైనవని అన్నారు. అలాంటి సేవలందించిన ఘంటసాల సర్కిల్ను కాశీ, మధుర, అయోధ్య వంటి స్థలాల్లో ఏర్పాటు చేయాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో బండారు శ్రీనివాసరావు, చందులూరి రామకోటేశ్వరరావు, రావూరి సత్యనారాయణమూర్తి, నాగ రమేష్, చెన్న వెంకట ఉమామహేశ్వరరావు, తిరువీధుల వెంకటేశ్వరరావు, యూత్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఘంటసాల వెంకటేశ్వరరావు గారు అంటే వీరు మన స్వాతంత్రానికి, భారత స్వాతంత్ర సమరయోధుడుగా ఉంటూ దేశభక్తి కలిగి ఉండి మన హిందూ ధర్మం నిలబడాలని చెప్పేసి ఉద్దేశంతో ఉండి అమరగాయకుడుగా అనేక కార్యక్రమాలని, అమరగాయకుడుగా అనేక గానాలను చేశారు. వారు సినీ గాయకులే కాకుండా భగవద్గీత, ప్రస్తుతానికి భగవద్గీత ఏదన్నా గానం వినాలి అంటే ఘంటసాల వెంకటేశ్వరరావు గారు.
మధురమైన తీయని గాన గంధర్వుడు ఘంటసాల గాన వెంకటేశ్వరరావు గారిని ఎర ఎరగని తెలియని ఆయన గొంతు వినని మన తెలుగువారు ఉండరు. మరి అసుంటి గొప్పవాడు మన తెలుగు రాష్ట్రంలో పుట్టి తెలుగు భాషను ఆయన నోట పలికింది, అమృతమై వర్షించింది. ఆ అమృతాన్ని ఆస్వాదించడం నేటి తరం చాలా దూరం అవుతుంది. వారి అమృతత్వాన్ని మన తెలుగు వారందరూ ఆస్వాదించాలని, వారు స్వా స్వాతంత్ర సమరయోధులు, వారు నిస్వార్థపరులు, దాన దానము గాన గంధర్వులతో పాటు దానం చేసే దానికి కూడా వారు వెనకాడేవారు కాదు. మరి పొట్టి శ్రీరాములు గారు మద్రాసులో ఆమరణ నిరాహార చేసినప్పుడు మన తెలుగువారి తరపు తరపున వారికి స్ఫూర్తినిచ్చి వారికి ఎంట నిలబడి వసుంటి దేశభక్తుడు, మరి అసుంటి దక్షిణాదిన భగ భగవద్గీత భ హిందూ భక్తి గీతాలన్నీ కూడా ఆయన పాడటం వల్ల మన తెలుగు నాట హిందూ సంస్కృతి ఇంతవరకు నిలిచి నిలి కొంత కొంత వారు తోడ్పాటు పడ పడటం జరిగింది. చేసినా కానీ ఆయన నిబద్ధకే కట్టుబడి హిందీ హిందీ గాయకులకు అవకాశం పోయిద్దని ఆయన అట్లా కొంతవరకు నిబద్ధతతో నిలబడి.
ఈ రోజున ఘంటసాల గారి వర్ధంతి ఈ కార్యక్రమంలో మనందరం ఇక్కడ చేరడం దీనికి ముఖ్య కారణం ఏంటంటే, భట్టిప్రోలు బౌద్ధ స్తూపం దగ్గర ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయడంలో కూడా ముఖ్య ఉద్దేశం భావితరాలు, నేటి విద్యార్థులు విద్యార్థినులు అందరూ వారిని స్ఫూర్తిగా ఏర్పాటు చేసుకొని స్వాతంత్ర్య కాంక్ష, దేశభక్తి, దాంతోపాటు చదువుతో పాటు వారు కూడా గానం ప్రాక్టీస్ చేసి భవిష్యత్తులో వారి జీవన
మన పక్కనే ఉన్నటువంటి పెద్దపులివర గ్రామ నివాసి, ఆయన అంత పేరు తెచ్చుకొని అంత పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న సందర్భంగా మన తెలుగు జాతికి స్ఫూర్తిదాయకంగా ఆయన యొక్క విగ్రహాన్ని భట్టిప్రోల్లో మన ఈ బౌద్ధ స్తూపం ఎదురుగా ఏర్పాటు చేసుకోవడం మన గర్వకారణం. మరి అలాంటి వ్యక్తి ఈ స్వాతంత్ర పోరాటంలో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడటం కోసం విపరీతమైన కృషి చేశారు. పొట్టి శ్రీరాములు గారి యొక్క త్యాగానికి విలువను తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఘంటసాల. అయోధ్య రామాలయ ఆవిష్కరణ జరిగింది. అయోధ్య రా అయోధ్యలో లతా మంగేష్కర్ గారికి ఒక సర్కిల్ ఏర్పాటు చేశారు. ఘంటసాల గారికి కూడా ఏర్పాటు చేస్తే బాగుండేది అనుకున్నాం, కానీ అది సాధ్యపడలేదు. కానీ త్వరలో మధుర
ఘంటసాల వెంకటేశ్వరరావు.
జోహార్ అమర గాయకులు, జోహార్ అమర గాయకులు, జోహార్ అమర గాయకులు,
జోహార్ పద్మశ్రీ అమర గాయకులు ఘంటసాల వెంకటేశ్వరరావు గారికి, ఘంటసాల వెంకటేశ్వరరావు గారికి, అమర గాయకుడు ఘంటసాల వెంకటేశ్వర
ఘంటసాల వెంకటేశ్వరరావు
జోహార్ ఘంటసాల వెంకటేశ్వరరావు.
జోహార్ అమర గాయకులు, జోహార్ అమర గాయకులు, జోహార్ అమర గాయకులు,
జోహార్ పద్మశ్రీ అమర గాయకులు ఘంటసాల వెంకటేశ్వరరావు గారికి, ఘంటసాల వెంకటేశ్వరరావు గారికి, అమర గాయకుడు ఘంటసాల వెంకటేశ్వరరావు గారికి, అమర గాయకుడు ఘంటసాల వెంకటేశ్వరరావు గారికి, పద్మశ్రీ వెంకటేశ్వరరావు గారికి, పద్మశ్రీ వెంకటేశ్వరరావు గారికి,
వెంకటేశ్వరరావు గారు అంటే రాదు, ఘంటసాల అనగానే.
ఘంటసాల గారి కంటే చాలు.
జోహార్ పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారికి.
పద్మశ్రీ ఘంటసాల గారికి, పద్మశ్రీ ఘంటసాల గారికి, పద్మశ్రీ ఘంటసాల గారికి.